కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ప్రకటించిన కులగణన ప్రేరణ ఆనాడు ముఖ్యమంత్రిగా వైయస్ జగన్ తీసుకున్న నిర్ణయాలేనని మాజీ మంత్రి తూర్పు గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షుడు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ తెలిపారు. రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ,
ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్ నిబంధన అరవై తొమ్మిది ప్రకారంగా అరవై తొమ్మిదో అంశంలో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్ అరవై తొమ్మిదో అంశంలో కేంద్ర ప్రభుత్వమే జనాభా లెక్కలు చేయాలనేటువంటిది ఉంది. ఈ జనాభా లెక్కలు ప్రారంభం ఎప్పుడైనవి అని ఒకసారి చరిత్రలోకి వెళ్ళినప్పుడు ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కులగణన ప్రక్రియ దేశంలో మొట్టమొదటిగా చేయాలని ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రతి పది సంవత్సరాలకు జరిగేటువంటి జనగణనలో కులగణన చేర్చాలనేటువంటి ప్రతిపాదన చేస్తూ నాడు శాసనసభలో శాసన మండలిలో ఒక తీర్మానాన్ని ప్రతిపాదించి ఏకగ్రీవంగా ఆమోదించి ఆమోదించిన తీర్మానం కేంద్రానికి నివేదించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల యొక్క కోరిక వారు తెలుసుకున్న తర్వాత అసలు ఏమిటి ఈ కులగణన వల్ల ప్రయోజనాలు అనేటువంటిది ఆయన ఆలోచన చేసి కులగణన ఎప్పుడు ప్రారంభమైంది? పద్దెనిమిది వందల డెబ్భై రెండులో మొట్టమొదటిసారి కులగణన ప్రారంభం భారతదేశంలో పద్దెనిమిది వందల డెబ్భై రెండులో ప్రారంభమైంది. పద్దెనిమిది వందల డెబ్భై రెండులో ప్రారంభమైనటువంటి కులగణన జనాభా లెక్కలు ఎనభై ఒకటి నాటికి క్రమబద్ధీకరింపబడ్డాయి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో క్రమబద్ధీకరింపబడ్డాయి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో క్రమ క్రమబద్ధీకరింపబడినటువంటి జనాభా లెక్కలు పద్దెనిమిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి చివరిసారి కులగణన జరిగింది. జనగణనతో పాటు కులగణన జరిగినటువంటి చివరి లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. అప్పుడు ఇంకా స్వాతంత్రం లభించలేదు.
అప్పటికి మన దేశ జనాభా ముప్పై కోట్లు. ఇప్పటి పాకిస్తాన్, బంగ్లాదేశ్తో కలిపి మన దేశ జనాభా ముప్పై కోట్లు ముప్పై కోట్లు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కూడా జనగణన జరిగింది. ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు వరల్డ్ వార్ ఉన్నటువంటి, సెకండ్ వరల్డ్ వార్ ఉన్నటువంటి కారణం చేత ఆ గణన చేసేటువంటి ప్రక్రియలో బ్రిటిషర్స్ ఎక్కువ పాల్గొన్న కారణం చేత వాటిని ఎక్కడా కూడా బహిర్గతం చేయలేదు. చివరిసారిగా మన దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే కులగణన జరిగినటువంటి చరిత్ర. స్వాతంత్ర్యానంతరం పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి ప్రతి పది సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీలని మినహాయించి మిగిలిన అన్ని కులాలని గంపగుత్తగా లెక్క వేయటమే ఈ దేశంలో ఒక ప్రక్రియగా జరిగిందనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనగణన జరిగింది, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జనగణన జరిగింది, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగింది, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగింది, రెండు వేల ఒకటిలో జరిగింది, రెండు వేల పదకొండులో జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి జనగణన కరోనా కారణం చేత వాయిదా పడింది. ఆ సందర్భంలో బీసీలలో ఎక్కువగా కులగణన జరగాలి ఈ దేశంలో అంటే ఎక్కడా లభ్యత లేనటువంటి పులుల లెక్కలు కూడా తీస్తున్నటువంటి పులులు ఇత్యాది అనేకమైనటువంటి జంతువుల లెక్కలే ఈ దేశంలో ఉన్నాయి. కానీ వివిధ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి స్థితిగతుల అధ్యయనం మీద సరైనటువంటి లెక్కలు లేవు. దానికి పరిష్కారం కులగణన మాత్రమే అని ఒక ప్రతిపాదన లేకపోతే ఒక డిమాండ్ అనేక కులాల్లో ఉన్నటువంటి విషయాన్ని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఆలోచించారు. ఓహో, వీరి కోరిక ఇది కదా అని దానిని ముందుకు వేసి అప్పటికీ బీహార్ రాష్ట్రం కంటే ముందు బీహార్ రాష్ట్రం కంటే ముందు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఒక తీర్మానాన్ని ప్రతిపాదించి కేంద్ర ప్రభుత్వానికి మీరు చేపట్టబోయే జనగణనని జనగణన జనాభా లెక్కలలో ఈ కులాల వారి లెక్కలను కూడా చెయ్యాలి అనేటువంటిది ప్రతిపాదిస్తూ మన శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా తొంభై నాలుగు సంవత్సరాలు అయింది ఈ కులాల లెక్కలు తీసి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దానికంటే ఒక ముందు చరిత్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ